chiranjeevi గారు ఇండస్ట్రీలో క్రియేట్ చేయని రికార్డులా ఎప్పుడో క్రియేట్ చేశారు. కానీ ఈ సంక్రాంతికి మన శంకర వరప్రసాద్ మూవీ అంటూ వచ్చాడు. ఆయనతో పాటు 4 సినిమాలు వచ్చాయి. అందరూ కూడా రెండో రోజు మూడో రోజుకే సర్దేసుకున్నారు. ఒక్క నవీన్ పోలిశెట్టి మాత్రం 100 కోట్ల క్లబ్లో చేరి అనగనగా ఒక రాజు డీసెంట్ హిట్ అయింది. కానీ మన శంకర వరప్రసాద్ మూవీ ముందు ఏ సినిమా కూడా తట్టుకోలేకపోయింది. ఎందుకంటే ఇది ఒక ఇండస్ట్రీ రికార్డు. చిరంజీవి గారిని ఎలా చూడాలనుకున్నారో ఫ్యాన్స్ ఆ విధంగా చూపించాడు అనిల్ రావిపూడి. ఇందులోని డ్యాన్స్ మెస్మరైజింగ్ వేయడం, ఎక్స్ప్రెషన్స్ కానీ, స్టైలిష్ లుక్లో కానీ, ఎంట్రీ సీన్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉండడం, పాత సినిమాల్లో ఎలా అయితే చిరంజీవి ఉన్నాడో అలాంటి కొన్ని సీన్స్లో ఇందులో పర్ఫెక్ట్గా చూపించాడు అనిల్ రావిపూడి. అక్కడనే సక్సెస్ అయ్యాడు అనిల్ రావిపూడి అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ లెవెల్లో తీశాడు సినిమాని. ఇక ఈ సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్సలెంట్గా ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉండి ఫ్యామిలీ ఆడియన్స్కి దగ్గరైంది. కానీ ఇందులో ఎప్పుడైతే వెంకటేష్ గారు వచ్చారో అక్కడి నుంచి పీక్స్ లెవెల్ అనమాట. అయితే ఇప్పుడు ఈ సినిమా ఇండస్ట్రీ రికార్డులు బద్దలు కొట్టిందంటే 400 కోట్ల గ్రాస్ అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు ఇండస్ట్రీలో చిరంజీవి గారు లాంటి వాళ్ళు చాలా అవసరం. ఎందుకంటే 400 కోట్ల రికార్డ్ అనేది ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో ఓన్లీ మన జోన్లోనే రిలీజ్ అయిన సినిమా ఇన్ని కోట్లు బద్దలు కొట్టడం అంటే ఏ సినిమాకి సాధ్యపడలేదు. అలాంటిది చిరంజీవి గారు సోలోగా వచ్చి, అంటే సోలో అంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్తో వచ్చి సూపర్ బ్లాక్ బస్టర్ కొట్టారు. నెక్స్ట్ లెవెల్ హిట్ అనమాట. రీజనల్ ఫిల్మ్ 400 కోట్లు అంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. పుష్ప రికార్డులు తెలుగు ఇండస్ట్రీలో 250 కోట్లు ఉంది. ఆ రికార్డును అధిగమించాడు చిరంజీవి గారు. అది కూడా జస్ట్ 8 రోజుల్లోనే. ఇంకా ఈ సినిమా ఇంకొక 10 డేస్ కనుక ఆడితే 500 నుంచి 600 కోట్ల క్లబ్లు రీజనల్ ఫిల్మ్లో నెక్స్ట్ లెవెల్ కేటగిరీలో చేరబోతుంది. ఈ సినిమాను చూసిన వాళ్ళు ఎవరైనా సరే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకు నచ్చిందా నచ్చలేదా, గుండె మీద చేతులు వేసుకుని చిరంజీవి గారి గురించి చెప్పండి.